Hi friends, welcome to Ankit Dhanu five nine zero YouTube channel. Friends, ఈరోజు అషు మీద ఎక్కువసేపు సవారు చేయాలని అనుకున్నాము. ఈరోజు రెండు వీలుగా ఉన్నాము. అందుకే అషు సవారీ వీడియోస్ ఒక త్రీ డేస్ అయిపోట్టుగా ఈరోజు రెండు ఫ్రీగా దొరికినాము. దానికే ఒక త్రీ డేస్ గ్రాప్ గ్యాప్ ఇచ్చినాం కదా, అషు ఏం అల్లరి చేస్తుందో చూద్దాము. మరి రెండు చేతులు కానీ. ఏయ్ అషు, ఏయ్ పా, ఏయ్ పా, పైర్లు బాగా ఉండేసి నువ్వు. ఏయ్ పక్క బాగా ఉండేసు. ఏయ్ పక్కకు బా, నువ్వు దొబ్బుతా చూడు ఇది. ఏయ్ స్లో అషో, పా ఇట్లు బా, బండ్లు ఇట్లు బా, ఇట్లు బా, నువ్వు విడిచిపెట్టాడు మళ్ళీ.
ఎందుకు తొక్కుతుంది
పా పా, ఏయ్ పా, ఏయ్ పా, ఏయ్ రా, లేవనేసు కట్టిరా, కట్టి. పా, ఏయ్ మో, ఏయ్ ఆశో ఎక్కడ
తొందర తీసొస్తాను.
అయ్.
అశో ఉండు, స్లో స్లో స్లో. నీళ్ళు కింద తాగుతుంది ముందు పా, నీళ్ళు తాగుతుంది చూద్దాము.
ఎత్తుకోతురా సామాన్లు.
తాడికి దగ్గర నీళ్ళు తాగుదాం. ఏ కడలే తాడికి ఇక్కరపో, తాడుగడ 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 రెండు చుట్లు. ఏ కలిపెక్కి ఎయ్యి దీనికి కొద్ది. ఏయ్ వేసుకో
ఎక్కించుకో.
ఎక్కి అశో. ఏయ్ ఏయ్ అశో సైలెంట్ ఉండు. అనేసి నువ్వు చేస్తావా సవారే? నువ్వు చేస్తావా? తే తే అది రెడీ. ఇంక తాడు పీకేసేదే, ఇంకా కళ్ళు ఒకటి ఉంటే సార్. ఏయ్ దా తాడు అక్కడ తీసుకురా, పక్క బా తీసుకో. నువ్వు ఎక్కుతావా నేను ఎక్కాలా? నేను ఎక్కినాక నువ్వు పక్క బా. ఏయ్ రా, ఏయ్ ఓ అశో, ఏయ్ కత్తి ఇక్కడ తెరా. మెత్త నెల గట్టి నెల మెత్త నెల అయి దిగబడుతుంది అక్కడ. ఊర్లో అయితే బాగా స్పీడ్గా పోతుంది అశ్వును, ఇది దుక్కి కదా దిగబడుతుంది. ఒక కట్టిరా. ఏయ్ మో మోసో, ఏయ్ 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 ఎక్కడ ఎక్కడ పోయేది? ఏయ్ ఏయ్
కట్టి పెట్టు. కట్టి పెట్టు. కట్టి పెట్టు.
ఆహా ఉండు. ఏయ్ ఓ స్లో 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 అశో. ఇది మన చేనులోనే కదా. ఈ ఒక అతను కామెంట్ చేసిండు నాకు, ఏమనంటే ఇది ఎక్కువ మెత్తగా ఉంటే నువ్వు ఎంత బరువు ఉంటే అంత బరువు దానికి పడుతుంది. మామూలు రోడ్ల మీద అయితే ఎక్కువ హుషారుగా పోతుంది, ఇట్లా తోటలో అయితే చాలా డిలే అవుతుంది. రావనే సార్ ఇక్కడ రా. ఏమంటే మనం రోజు అట్లా ఇంతకుముందు అయితే మనం ఎక్కి ఎక్కినిత్తుండే, ఇప్పుడు బాగా ఎక్కిస్తుంది అవినాశనం కానీ నన్ను కానీ అందరు. నేను అప్పుడైతే ఎక్క ఎక్కాలంటేనే అల్లరి చేస్తుండే, ఇప్పుడు అల్లరి చేయదు బాగా మనకి. రా రా ఏయ్ రా ఏ ఏయ్ ఏయ్ రా, తిరుగో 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 రా ముందర ఏ రావణేసు పండుగలో బాగా నేర్చుకో సవారే ఒకటే.
అశో.
పా పా ఏయ్ పా, ఎక్కడ అక్కడ నువ్వు ఇట్లే అక్కడ పోతే దీన్ని ఇట్లా ఇగ్గల్లా. పట్టుకో తిరిగి పట్టుకో. ఏయ్ పా పా, ఇగ్గల్లా దీన్ని, ఇగ్గితేనే లేకుంటే ఎక్కడంటే అక్కడ పోతుంది. పా ఏయ్ పా, అక్కడంటే అక్కడ పోతుంది. మోటార్ సైకిల్ ఉన్నట్లా ఇక్కడ ఎగ్గితే ఇక్కడ వస్తుంది, అక్కడ ఎగ్గితే అక్కడ పోతుంది. ఏయ్ రాషు, ఏయ్ రా రా, అల్లే ఏయ్ పా పాషో, ఏయ్ రా. కట్టి అల్లా కట్టి చల్లిస్తావా? ఫ్రెండ్స్ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్స్ బాక్స్లో కామెంట్ చేయండి. Bye friends.